T twenty world cup గెలవడమే లక్ష్యంగా అమెరికాలో అడుగుపెట్టిన టీమిండియా ప్రాక్టీస్ లో బిజీగా ఉంది. బంగ్లాదేశ్తో వార్మప్ మ్యాచ్ తర్వాత జరిగే ఆరంభ పోరులో భారత్ జూన్ ఐదున ఐర్లాండ్తో తలపడనుంది. ఈ మెగా టోర్నీలో భారత తుది జట్టుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ముఖ్యంగా వికెట్ కీపర్గా రిషబ్ పంత్, సంజు శాంసన్లో ఎవరు చోటు దక్కించుకుంటారనే దానిపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. వికెట్ కీపర్ ఎంపిక హెడ్ కోచ్ ద్రావిడ్, కెప్టెన్ రోహిత్ శర్మకు సవాల్ కానుంది. పంత్, శాంసన్ ఇద్దరు ఫామ్ లో ఉన్నారు. ఐపీఎల్లో ఇద్దరు నిలకడగా రాణించారు. ఘోర కారు ప్రమాదానికి గురైన కోలుకున్న పంత్ ఫిట్నెస్ పై ఎన్నో అనుమానాలు నెలకొన్న ఐపీఎల్తో అవన్నీ పటాపంచలయ్యాయి. పంత్ పదమూడు ఇన్నింగ్స్ లో మూడు హాఫ్ సెంచరీల సాయంతో నాలుగు వందల నలభై ఆరు పరుగులు చేశాడు. మరోవైపు శాంసన్ కూడా అద్భుతంగా రాణించాడు. శాంసన్ పదిహేను ఇన్నింగ్స్ లో ఐదు వందల ముప్పై ఒక పరుగులు చేశాడు. కీపింగ్ పరంగా శాంసన్తో పోలిస్తే పంత్ మెరుగ్గా ఉన్నాడు. దీంతో తుది జట్టులో వికెట్ కీపర్గా పంత్ వైపే టీమ్ మేనేజ్మెంట్ మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి తోడు లెఫ్ట్ హ్యాండర్ అయిన పంత్కు లెఫ్ట్ హ్యాండ్ రైట్ కాంబినేషన్ కూడా కలిసి రానుంది. అయితే వికెట్ కీపర్గా శాంసన్కు చోటు దక్కకపోయినా తుది జట్టులో స్థానం పొందే అవకాశాలున్నాయి. కోహ్లీ ఓపెనింగ్ చేస్తే మూడవ స్థానం కోసం శాంసన్ను తీసుకోవచ్చు.